coolie Movie ఎలా అనిపించింది అన్న?
ఎలా అనిపించడం ఏంటన్నా, నిజంగా అయితే నాకు మైండ్ పోయిందన్న నిజంగా. ఇదిగో అన్న థియేటర్ నుంచి బయటకు వచ్చి అమ్మటి కిల్లి వేసుకున్నా. ఎందుకంటే నాకైతే మైండ్ లోంచి వెళ్తారు ఆ మ్యూజిక్ గానీ ఆయన యాక్షన్ గానీ. నిజంగా ఇంత వయసు వచ్చింది కానీ నిజంగా మా కుర్రోళ్ళలాగా స్టెప్స్ వేయటం గానీ ఆ బెండ్ అవ్వటం గానీ, ఏంది నడుము నడుములు ఉన్నాయా ఇరిగిపోయినాయా అర్థం కావట్లేదు నాగార్జునకి అయితే. నిజంగా ఎవ్వరు కూడా ఇంత కూడా తక్కువ చేయకుండా ఇద్దరు కాంబినేషన్ చాలా మంచిగా పెట్టారు భయ్య. నిజంగా మౌనిక మౌనిక అన్న సాంగ్ అయితే నాకైతే మైండ్ లోంచి వెళ్తలేదు భయ్య. అదైతే ఇచ్చి పడేశారు నిజంగా. ఆ బీజం కొట్టే బీజంకి కుర్చీలు అదిరినాయి అంటే మీరు నమ్మరు. నిజంగా మైండ్ పోయింది నాకైతే. నేను ఇంత ఇదిగా ఎప్పుడు ఇంత గట్టిగా చెప్పలేదు, ఎందుకంటే ఇద్దరు కాంబినేషన్ లో అసలు ఇలాంటి సినిమా కూడా ఒకటి తీయొచ్చు, ఒరే బాబు చూడండి రా ఫ్యాన్స్ అని చూపించాడు భయ్యా. వాయమ్మ నాకైతే మైండ్ పోయింది. నాకైతే కొట్టేసుకుంటారేమో ఫ్యాన్స్, ఒరి అమ్మ రక్తాలు ఇంకా అభిషేకాలు అయితే ఏమో థియేటర్ లో అనుకున్నా గానీ ఏ గొడవలు లేకుండా ప్రశాంతంగా కాలర్ ఎగరేసుకుని మరీ కూర్చొని చూడొచ్చు భయ్యా సినిమా అయితే.
నా Rajinikanth ఎలివేషన్స్ ఎలా అనిపించినాయి అన్న వచ్చినప్పుడల్లా?
అన్న అప్పుల్లో భాష మళ్ళీ ఇప్పుడు ఇదైతే నాకు అనిపించింది భయ్య. ఎందుకంటే మధ్యలో వచ్చిన సినిమాలు ఏం పేర్లు చెప్పకుండా భాష అనే చెప్పానంటే ఆ యాక్టింగ్ అలా ఆ విధంగా ఎక్కడా కూడా తగ్గకుండా ఆ ఏజ్ కూడా ఎంత చూపించాలో అంత చూపించడం వల్ల నిజంగా పర్ఫెక్ట్ గా నిజంగా స్క్రీన్ ప్లే గాని జోహార్.
ఓకే
నిజంగా డిపార్ట్మెంట్ మొత్తం ఎవరైతే అందులో వర్క్ చేశారో వాళ్ళందరికి కూడా ఇది చెప్తున్నా, ఎందుకంటే అంత మంచిగా చేశారు.
అన్న నాగార్జున గారిది ఎలా అనిపించింది క్యారెక్టర్? నాగార్జున గారిది King Nagarjuna.
అన్న కింగ్ అంటే చెప్పక్కర్లా, ఆయన గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. నిజంగా ఆయన యాక్టింగ్ కానీ, ఆయన డైరెక్షన్ ఫీల్డ్ కానీ, ఆయన చేసే ఒక్కొక్క డైలాగ్ కానీ కాగితాలు అలా ఎగురుతున్నాయి భయ్య. Rajinikanth కి ఎగురుతున్నాయో లేదో తెలియదు కానీ నాగార్జున గారు మాట్లాడుతుంటే బొమ్ బొమ్ అని ఎగురుతున్నాయి భయ్య కాగితాలు. వామ్ము, ఈ ఏజ్ లో కూడా ఇంకా లేడీస్ ఫాలోయింగ్, ఇప్పుడు వచ్చే లేడీస్ కూడా నాగార్జున బావా బావా నాగార్జున బావా అంటున్నారు. నాకైతే ఏం అర్థం కావట్లేదు భయ్య. ఇక్కడేమో గడ్డాలు పెంచుకొని జుట్లు పెంచుకొని ఉన్నంటే ఒక్క అమ్మాయి దొరకట్లా. అక్కడ ఏజ్ ఎక్కువ ఉన్నా సరే ఆటగాడికి అమ్మాయిల ఫాలోయింగ్ పెరిగిపోతుంది. ఎంతైనా నాగార్జున నాగార్జునేలే, కింగ్ ఆఫ్ నాగార్జున.
అదే నా మన upendra గారిది ఎలా అనిపించింది?
కాంబినేషన్ చాలా బాగుందన్న నిజంగా.
బా
ఏంటంటే నాకైతే కొత్తగా అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడా కూడా ఎవరిని కూడా తీసిపడేయడానికి లేదు.
ఇంటర్వెల్ బ్యాంక్ ఎలా అనిపించింది అన్న?
గూస్ బంప్స్ అన్న, మన ఇంటర్వెల్కి అయితే నిజంగా గూస్ బంప్స్. చాలా మంది అంటున్నారు ఎన్టీఆర్ సినిమాకి దీనికి పోటీ పోటీ అని ట్రోల్ చేస్తున్నారు. ట్రోల్ చేసే వాళ్ళందరికీ ఈ సినిమా పెట్టి రాడ్డు
అన్న ఎన్ని కోట్లు కలెక్షన్ చేయొచ్చు అన్న ఓవరాల్గా?
కలసం మొత్తం మిక్సీలో వేస్తే ఈ సినిమా.
ఓకే.